నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని సదాశివ నగర్ మండలం సి డి సి చైర్మన్ ఈర్షాదుద్దీన్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కామారెడ్డి జిల్లా మాజీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు బంటు భూమేష్ మాట్లాడుతూ.
నా పేరు బంటు భూమేష్, కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి జిల్లా దళిత విభాగం కామారెడ్డి జిల్లా నాయకుడిని. ఏదైతే ఈరోజు కేటీఆర్ గారు ఎల్లారెడ్డి నియోజకవర్గం లింగంపేటకు వచ్చి మా అభివృద్ధి ప్రదాత మదన్ మోహన్ గారిని ఏ రకంగా అయితే దద్దమ్మ అన్నాడో ఆ విషయం పైన ఒకసారి నేను విలేకరుల ప్రవే విలేకరులతో ఈ సమావేశం పెట్టుకోవడం జరిగింది. కేటీఆర్ గారు ఈరోజు లింగంపేటకు వచ్చి ఏదో ముదాం సాయిలన్న ఇంట్లోకి వచ్చి భోజనం చేసి దళితులకు మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తూ మాట్లాడుతూ ఉన్నావు. ఖబర్దార్ కేటీఆర్, ఒక్కసారి గుర్తుపెట్టుకో. దాదాపు కాంగ్రెస్ పార్టీ అంటేనే దళిత బహుజన మైనారిటీ రైతన్నలు ఉండేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. దాదాపు కాంగ్రెస్ పార్టీ అంటేనే దళితులు, దళితులు అంటేనే కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దళితులను నువ్వు ఈరోజు ఎమ్మెల్యే కించపరచమంటే ఆ విభాగం చెందినటువంటి మేము అందరూ కూడా కించపరచంటే నీకు ఈరోజు ఏదో ముదాం సాయిలో ఇంట్లోకి వచ్చి నువ్వు భోజనం చేస్తా ఉన్నావు. మరి అదే దళితులు నీకు నేరల్లా కనిపిస్తలేరా కేటీఆర్? నీ నియోజకవర్గం ఉన్నటువంటి నేరల బాధితుల యొక్క పరిస్థితి ఏంది ఒకసారి గుర్తుపెట్టుకో. ఒకసారి నేను ఒకసారి వెనుక చూసుకునే తెలుస్తా ఉంటది. ఈరోజు ఏదో మా ఎమ్మెల్యే మదనన్న వచ్చేసి నువ్వు దద్దమ్మ అన్నటువంటి సంగతి మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకో. కేసీఆర్ ఖబర్దార్, కేటీఆర్ నీ నాలుగు చీరేస్తాం బేటా ఖబర్దార్. మా ఎమ్మెల్యే దాదాపు నువ్వు పదేళ్లలో ఒక మంత్రిగా ఉండి ఒక ముఖ్యమంత్రి కొడుకుగా ఉన్నా నుండి కూడా నీ నియోజకవర్గంలో చేయలేని అభివృద్ధి కేవలం ఒక సామాన్య ఎమ్మెల్యేగా ఉండి ఒక విద్యావంతులైనటువంటి రాజకీయ నాయకుడిగా మా యొక్క గ్రాడ్యుయేట్ ఎమ్మెల్యే మా నియోజకవర్గానికి దాదాపు వేల కోట్ల అభివృద్ధి, బస్టాండ్లు కానీ విద్యాభివృద్ధి కానీ మోడల్ స్కూల్స్ కానీ వేల కోట్ల అభివృద్ధి తీసుకొచ్చి ఈరోజు చేస్తా ఉన్నాడు.
వచ్చి దళితులకు ఏదో చేసినాను, ఏదో చేశాము, కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందని చెప్పి జూటా మాటలు చెప్తున్నటువంటి కేటీఆర్ కు కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకసారి సవాల్ విసురుతా ఉన్నాను. ఖబర్దార్ కేటీఆర్ గారు, కాంగ్రెస్ పార్టీ అంటేనే దళిత బహుజనులు, మైనార్టీలు, రైతన్నలు ఉండేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. నీ నీ కాదు, అవసరమైతే నీ అయినది తెలుసుకో కాంగ్రెస్ పార్టీ యొక్క చరిత్ర, దళితులకు కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి సంబంధాలు ఏందనేది. ఆ దళితుల పైన దాదాపు సౌది తల్లి ప్రేమ ముసలి కన్నీరు కారుస్తున్నటువంటి కేటీఆర్ గారికి నేను అడుగుతా ఉన్నా, ఈ దళితుల యొక్క లింగంపేటకు వచ్చి నువ్వు దళితుల మీ ఇంటికి వచ్చి భోజనం చేసినటువంటి కేటీఆర్ దాదాపు సిరిసిలో ఉన్న దళితుల్ని కనబడతలేరా? నేరల్లో బాధితుల్ని కనబడతలేరా? వాళ్ళు కాదా దళితులు? కాబట్టి కేటీఆర్ దళితుల గురించి కాంగ్రెస్ పార్టీ రోజు ఎంతటి అవకాశం ఇస్తుందంటే దాదాపు కేంద్ర నాయకత్వంలో దాదాపు భారతదేశంలో ఉన్నటువంటి ఏఐసిసి అధ్యక్షుడే ఒక దళితుడు ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి. ఇది కాంగ్రెస్ పార్టీ చరిత్ర. కేటీఆర్ ఖబర్దార్ గుర్తుపెట్టుకో. కాంగ్రెస్ పార్టీని కానీ కాంగ్రెస్ పార్టీ దళిత నాయకులు కానీ ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు దాదాపు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడని చెప్పి మళ్ళీ ఒకసారి నేను సవినయంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఏదో నీ పబ్బం గడపడానికి, నీ పార్టీని దాదాపు ప్రజల్లో తీసుకోవడానికి మదన్ మోహన్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నావు, ఒక దద్దమ్మ అని చెప్పంటున్నావు. నీకేమైనా తెలివి ఉందా కేటీఆర్? దాదాపు నీ నియోజకవర్గంలో జరిగినటువంటి నీ పదేళ్లలో నీ నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి కేవలం రెండేళ్ల పాలనలో ఈరోజు ఎల్లారెడ్డిలో దాదాపు వందల కోట్లు, వేల కోట్ల రూపాయలతోటి రకరకాలైనటువంటి విద్యాభివృద్ధి కానీ, రవాణా శాఖ అభివృద్ధి కానీ, సామాజిక అభివృద్ధి కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ చేస్తున్నటువంటి.